హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి Cherokeetomatosతో జారు chutney అండి. మనకి బండి మీద ఇడ్లీ, దోశ, పునుగుల్లోకి ఇచ్చే chutney కంటే మించిన టేస్ట్‌తో వచ్చే ఈ cherokeetomatos మీకు ఎవరికైనా దొరికితే తప్పకుండా తెచ్చుకొని ఇలా ఒకసారి చేసి ఎలా ఉందో కామెంట్‌లో మెన్షన్ చేయండి. మరైతే పదండి వీడియోలోకి. ఇందుకోసం నేను ఇక్కడ 3 టొమాటోస్ తీసుకున్నానండి. ఈ టొమాటోస్ అన్ని స్లైసెస్ చేసుకోవాలి. ఈ స్లైసెస్ చేసుకొని ఈ 3 టమాటాస్‌కి మన స్పైస్ లెవెల్‌కి తగ్గట్టు నేనైతే ఇక్కడ 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇంకా ఇవన్నీ ముక్కలు తరిగేసి మనం తాలింపు పెట్టుకొని ప్యాన్‌లో, ఆ తాలింపులో ఈ ముక్కలన్నీ వేసేసి పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకోవాలి. చాలామంది కొద్దిగా నూనెలో ఇవన్నీ వేయించుకొని తర్వాత తాలింపు పెట్టుకుంటారండి లాస్ట్‌లో. కానీ నేను చెప్పినట్లు ఈ విధంగా తాలింపులోనే ఈ ముక్కలన్నీ వేసి వేయించితే కనుక మనకి గ్రైండ్ చేసినప్పుడు ఈ తాలింపు దినుసులు, ఈ పచ్చడి ముక్కలు అన్నీ కలిపి మరొక రకమైన చాలా టేస్టీగా ఫ్లేవర్ అయితే ఉంటుందండి. సో, అందుకని ఇలా చేయండి. ఇలా తాలింపులో ఇవన్నీ వేసుకొని తప్పకుండా మూత అయితే పెట్టాలండి ముక్కలు వేసినప్పుడు. దానివలన ఏంటంటే తొందరగా వేగుతాయి. మనకి ఇది 5-7 మినిట్స్‌లో ఈ ముక్కలన్నీ వేగి చాలా బాగా వస్తుందండి. మామూలు టొమాటోస్ కంటే కూడా త్వరగా వేగుతాయి ఇవన్నీ కూడా. సో, ఇలా మూత పెట్టుకొని అన్నీ వేయించేసుకొని మరీ ముక్కలన్నీ డ్రై అయ్యే వరకు ఉంచక్కర్లేదండి. ఇది జారు chutney కాబట్టి ఇందులో వస్తున్న వాటరే సరిపోతుందండి. మనం ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయక్కర్లేదు. ఇలా ముక్క మగ్గింది అని చూసిన తర్వాత ఇంకా ఆపేసి పక్కన పెట్టుకొని చల్లారిచ్చి, చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటే జారు chutney చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పునుగు, దోస, ఇడ్లీలోకి ఎస్పెషల్లీ అన్నంలో కూడా ఇంకా సూపర్‌గా ఉంటుంది. ఒకసారి మీరందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.